Hi guys, welcome back to our channel Shivaniharivlogs. మీలో ఎంతమందికి ప్రాన్స్ అంటే ఇష్టం? ప్రాన్స్ అంటే ఇష్టం ఉంటే తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఎగ్స్ కూడా యాడ్ చేశాను. ఈ మధ్య ఆంధ్రాస్ లార్జెస్ట్ రెస్టారెంట్లో బాగా ఫేమస్ అయిన పాపయ్య నానమ్మ ప్రాన్ నల్ల వేపుడు అనేది ఈరోజు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. నిజంగా టేస్ట్ అయితే అద్దరిపోద్ది అనమాట. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఫస్ట్ అయితే కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని మంచిగా పసుపు వేసుకుని ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎగ్స్ మంచిగా ఫ్రై అయితేనే ఈ కర్రీ ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా మంచిగా మంచి కలర్ వచ్చే వరకు ఎగ్స్ని కూడా ఫ్రై చేసుకోండి. ఈ ప్రాన్ నల్లవేపుడు అనేది నిజంగా సూపర్ రెసిపీ అన్నమాట. ఒకసారి ట్రై చేయండి. రసం, పప్పు, సాంబార్ ప్రతి దాంట్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. వైట్ రైస్లో కూడా. ఫస్ట్ అయితే కడాయి పెట్టుకుని మంచిగా ఆయిల్లో పచ్చిమిర్చి, onion paste, ginger garlic paste, garam masala and కారం. కారం కూడా ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. సాల్ట్ అండ్ పసుపు అన్నీ వేసుకుని మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఫస్టే అన్నీ వేసేసుకోవాలి, ఎందుకంటే మనం ప్రాన్ నల్లవేపుడు అనేది చేసుకుంటున్నాం కాబట్టి ఈవెన్గా మంచిగా బ్లాక్గా కుక్ అవుతుంది. సో అందుకే అన్నీ ముందుగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. చాలా ఈజీగా అయిపోతుంది, చాలా క్విక్గా అయిపోతుంది రెసిపీ అయితే. టైం తీసుకోదు, కానీ ఎక్కువగా దీన్ని కదుపుతూ మంచిగా మిక్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట ఈ రెసిపీకి అయితే. చూసారు కదా, నేను ముందుగా ఆయిల్లో పసుపు వేసుకుని మంచిగా ఫ్రై చేసుకున్నాను ప్రాన్స్. ఈ మీడియం సైజ్ ప్రాన్స్ అయితేనే ఈ కర్రీకి టేస్ట్ బాగుంటుంది, మంచిగా భలే అనిపిస్తుంది అనమాట మీడియం సైజ్ ప్రాన్స్ అయితే. తప్పకుండా ఈ బిగ్ సైజ్ ప్రాన్స్ అయితే తీసుకుని ఒకసారి ఈ రెసిపీని అయితే ఇలా ట్రై చేయండి. ప్రతి టూ మినిట్స్కి ఒకసారి మనం మూత పెట్టుకుంటూ సిమ్లో పెట్టుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎంత ఫ్రై చేస్తే అంత టేస్ట్ బాగుంటుంది ఈ రెసిపీ అయితే. ఈ ఫ్రై రెసిపీ చిన్నపిల్లలకు కూడా నచ్చుతుంది. స్పైస్ తక్కువ వేసి వండుకోవాలి. ఇక్కడైతే కరివేపాకు అనమాట. సో అవి మెయిన్గా ఫ్రెష్గా తుంచి తెచ్చుకుని వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది ఈ ఫ్రై రెసిపీకి. మనకు మెయిన్గా ఫ్రై రెసిపీలో కరివేపాకు కదా టేస్ట్గా అనిపించేది. సో మంచిగా కరివేపాకు కూడా ఎక్కువ వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. మంచిగా వేసుకుని ప్రతి టూ మినిట్స్కి ఒకసారి మంచిగా ఫ్రై చేయండి. చూసారా, కలర్ అనేది చేంజ్ అవుతుంది. సో ఇలా బాగా మంచి బ్రౌన్ టు బ్లాక్ షేడ్ అలా వస్తే ఫ్రై అనేది చాలా బాగుంటుంది. చూసారా, చివర్లో ఆయిల్ అనేది చిటపట్లాడుతుంది. సో అలా ఆయిల్ అనేది అయితే ఇంక మనం ఫైనల్గా ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని కూడా వేసుకుని ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకోవడమే. అండ్ ఫైనల్లీ కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన పాపయ్య నానమ్మ ప్రాన్ నల్ల వేపుడు అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి, చాలా త్వరగా అయిపోతుంది. కాకపోతే మనం దగ్గరుండి మంచిగా ఫ్రై చేసుకోవాలి, లేదంటే అడుగు మాడిపోతూ ఉంటుంది. బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటే కర్రీ అనేది టేస్ట్ సూపర్ వస్తుంది. ఎనీ రైస్, రోటీ, ఎనీ రెసిపీలోకైనా చాలా టేస్ట్ బాగుంటుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching and do subscribe for more videos. Bye.